Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇగ ఇనుండ్రి కొత్త పాత ముచ్చట్లతో అలరించే కార్యక్రమము. కార్యక్రమంలో ఇవాళ జానపద సినీరంగ అనుభవాలు, ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ఎల్లుల్ల సంతోష్తో ముచ్చట. ముచ్చట పెడతారు కె. లెనిన్.
మోటార్ మెకానిక్ రంగంలో అందరికీ సుపరిచితుడైన వ్యక్తి తనకున్న ఆసక్తితో జానపద సినీ రంగాల్లో కళాకారుడిగా రాణిస్తూ అందరి మెప్పును పొందిన కళాకారుడు ఎల్లుల్ల సంతోష్. ఆదిలాబాద్కు చెందిన ఎల్లుల్ల సంతోష్ ఇప్పుడు మనతో స్టూడియోలో ఉన్నారు. మరి వీరి ఆసక్తి, అభిరుచి కలిగిన జానపద సినీ రంగాల్లో కళాకారుడిగా వారు ప్రవేశించిన తీరు, అందులోని అనుభవాలను ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం సంతోష్ గారు.
నమస్కారం సార్.
ముందుగా చెప్పండి మీ పరిచయం, అంటే ఎక్కడ ఉండేది స్వస్థలం, తర్వాత ఎక్కడ మీ బాల్యము, విద్యాభ్యాసం గడిచింది, కొంతకాలం మీరు మోటార్ మెకానిక్ రంగంలో ఉన్నారు, మరి ఆ అనుభవాలు ఒక్కసారి గుర్తు చేస్తారా?
నాది ఆదిలాబాదు జిల్లా, ఆదిలాబాదు పట్టణంలోని ఖానాపూర్ వాడ నాది. మా తండ్రి టీచర్ బడిపంతులు, మంచి తెలుగు పండితుడు. అయితే మేము ఒక ఐదుగురు అన్నదమ్ములం, ముగ్గురు అక్కయ్యలెళ్ళు. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను ఫస్ట్ టెన్త్ పాస్ అయ్యి ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ చేశాను. ఇక మళ్ళీ చదువు మీద అంత శ్రద్ధ చూపించకుండా ఇక మోటార్ మెకానిజం దాని మీద శ్రద్ధ వహించి ఆదిలాబాదు బజాజ్ మరియు ఎల్ఎంఎల్ వెస్పా షోరూంలో హెడ్ మెకానిక్గా పనిచేసి మళ్ళీ సొంతంగా మోచిగల్లిలో షాప్ పెట్టుకోవడం జరిగింది. ఇక స్కూటర్స్ మొత్తం నేను రిపేర్ చేస్తుంటే, అయితే చిన్నప్పటి నుంచే మా తండ్రి పండితుడు కాబట్టి చిన్నప్పటి నుంచే కళ మీద అభిరుచి, మా తండ్రి ఫ్లూటిస్టు, ఫ్లూట్ మీద కూడా బాగా అభిరుచి నాకు కలిగింది. కళ రచయితగా రచనలు ఏ విధంగా చేయాలో మా మా తండ్రి రాస్తుండే, పద్యాలు, గేయాలు, జానపదాలు రాస్తుండే. కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ అభిరుచితోటి నేను కూడా ఈ కళ మీద శ్రద్ధ నాకు ఏర్పడ్డది.
అయితే ఎంతకాలం పనిచేసిండ్రు అట్లా మెకానిక్గా?
మెకానిక్గా దగ్గర దగ్గర నేను ఎయిటీ ఫైవ్లో టెన్త్ అయిపోయిన తర్వాత నేను ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ నుంచే మెకానిజం మీద శ్రద్ధ వహించి దగ్గర దగ్గర రెండు వేల ఐదు వరకు నేను మెకానిజం నేను ఆ రంగంలో ఉంటి ఉంటూనే కళారంగంలో నేను ఈ విధంగా నేను కొన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటి, పాటలు రాస్తుంటే, పాటలు పాడుతుంటే, ఫ్లూటు అట్లా ఈ విధంగా నాకు అవి కళ మీద నాకు మక్కువ ఉండే.
అయితే ఎప్పటి నుంచి మీరు పూర్తి స్థాయిలో ఇట్లా ఇటు జానపద అటు సినీ రంగంలోకి ప్రవేశించారు? అంటే ఆ కళలో మీ ఆసక్తిని నెరవేర్చుకోవడం కోసం అటువైపు పూర్తి స్థాయిలో ఎప్పటి నుంచి పోయినరు?
అయితే దీనికి ఒక ముఖ్య ఉద్దేశం చెప్పాలనుకుంటున్నా. Telangana మలిదశ ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, అయితే రెండు వేల తొమ్మిది రెండు వేల తొమ్మిదిలో మలిదశ ఉద్యమం లోపల మేము జానపద మరియు ధూమ్ధామ్ కళాకారుగా మేము దాంట్లో పాల్గొన్నాం.
హ్మ్. హ్మ్.
ఒక టీం ఉండే మాది, శాంతి కళా మండలి అని చెప్పేసి. ఆ టీంలో యావత్తు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మేము ధూమ్ధామ్ కార్యక్రమాలు చేస్తూ telangana సాధన కొరకు ఉద్యమంలో పాల్గొన్నాం.
హ్మ్.
అప్పటి నుంచే ఈ కళారంగము ఎక్కువ మాకు ఆసక్తి కలిగి
ఇంకా ఎక్కువ ఆసక్తి ఏర్పడ్డది. అంటే కొంత మెకానిక్ వైపు ఉన్నప్పుడు ఏదో అభిరుచి అట్లా ఉండే. కానీ ఎప్పుడైతే ఈ ఉద్యమం వచ్చిందో అప్పుడు ఈ ధూమ్‌ధామ్‌లో పాల్గొనడంతోని పూర్తి స్థాయిలో కళకి అంకితం అయిపోయింది.
కళకు అంకితమైనాం. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగి మేము కార్యక్రమాలు చేసినాం కాబట్టి రకరకాల వ్యక్తులు, రవీంద్ర భారతి అటువంటి వేదికల మీద కూడా నేను పాటలు పాడడం జరిగింది.
హ్మ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ అవార్డు కూడా నాకు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అయితే ఈ విధంగా కళ మీద చాలా మక్కువై ఇక అదే రంగంలో నేను కంటిన్యూగా నన్ను కొన్ని సంస్థల వాళ్ళు నన్ను పిలుస్తూ ఉంటారు, మాకు పాట రాసి ఇవ్వాలని చెప్తారు.
హ్మ్.
సినిమా రంగం వాళ్ళు కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఈ పాత్రలు ఉంటాయి.
హ్మ్.
రీసెంట్లీ ఇంతమోలు నల్లమల సినిమా అని చెప్పేసి ఒకటి ఉండే, దాంట్లో కూడా యాక్టర్ చేయడం జరిగింది.
అవును.
మళ్ళా బంగారు బొమ్మ అని చెప్పేసి జనజానపద కళాకారుల సంక్షేమ సంఘం తరపు నుంచి ఒకటి పాట నిర్మాణం చేసిర్రు వాళ్ళు.
హ్మ్.
అయితే దాంట్లోపల కూడా నాది పాత్ర గొర్రె కాపరిగా దాంట్లో పాత్ర వహించాను.
హ్మ్.
ఆ తర్వాత రీసెంట్లీ హైదరాబాద్ నుంచి ఒక టీం వచ్చింది, సినిమా టీము.
హ్మ్.
అయితే అమ్మాయి యొక్క తండ్రిగా పాత్ర ఇచ్చిండ్రు, చాలా గొప్ప పాత్ర అది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయితే మీరు చేస్తారా చేయరా అని చెప్పేసి అడిగారు. అయితే పాత్ర ఏందని అడిగిన, అయితే అమ్మాయికి తండ్రి, అమ్మాయికి తండ్రిగా అంటే నేను చాలా ఆనందపడ్డాను.
హ్మ్.
అంటే అంత పెద్ద పిక్చర్లో నాకు తండ్రిగా పాత్ర ఇచ్చుడు అంటే చాలా గొప్పగా అనుకున్నాను. మళ్ళీ తర్వాత ఏం చేయాలంటే మేము అక్కడికి వచ్చినాక చెప్తాం అని చెప్పేసి అక్కడికి పోయిన తర్వాత చెప్పిండ్రు వాళ్ళు.
అవును. హ్మ్.
చేస్తారా అంటే చేస్తందుకే వచ్చాను, చేస్తాను, చేసినా కూడా నా షూట్ చేసిన
అయితే ఇప్పుడు ఇది కాకుండా గతంలో విడుదలైన 'నల్లమల' సినిమాలో మీరు నటించిండ్రు.
సార్. అవును,
అందులో ఏ పాత్ర పోషించిండ్రు? ఆ సినిమాకు సంబంధించిన షూటింగ్‌కు సంబంధించిన అనుభవాలు చెప్పండి. అసలు అందులో అవకాశం ఎట్లా వచ్చింది?
అందులో అవకాశం ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు అది కరోనా పీరియడ్.
హ్మ్.
కరోనా పీరియడ్లో Adilabad మావాల పార్కులోకి ఆ టీం వచ్చింది.
హ్మ్.
మావాల పార్కులోకి టీం వచ్చినప్పుడు ఆ మావాల పార్కులో ఏదైతే సిబ్బంది పనిచేస్తుండ్రో అయితే ఆ సిబ్బందిని అడిగినరట వాళ్ళు, ఇక్కడ Adilabad లో జిల్లాలో మరి కళాకారులు ఉన్నారా, యాక్టర్స్ ఉన్నారంటే, అయితే ఉన్నారు, ఇక్కడ కైలాస్ నగర్ ప్రాంతంలో మామిడి లక్ష్మణ్ అని చెప్పేసి ఉన్నాడు, వాళ్ళ టీం ఉన్నది, కళా బృందం ఉన్నది, వాళ్ళని కాంటాక్ట్ చేస్తే మీకు యాక్టర్స్ దొరుకుతారని చెప్పేసి మామిడి లక్ష్మణ్ గారిని అడగటంతో అట్లా మేము ఆ టీము ఒక ఇరవై రెండు మంది అక్కడ మేము పార్టిసిపేట్ అయినాం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఓహ్! హ్మ్.
ఆదిలాబాద్ జిల్లా కళాకారులను తీసుకున్నారు వాళ్ళు.
అట్లా అవకాశం వచ్చింది.
అట్లా అవకాశం.
అయితే ఆ సినిమా షూటింగ్ కోసం ఎక్కడెక్కడికి పోయిండ్రు? ఎన్ని రోజులు పనిచేసిండ్రు?
దగ్గర దగ్గర వారం రోజులు పనిచేసాము.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళ పార్కు లోపలనే ఆ సినిమా షూటింగ్ జరిగింది ఒక పది రోజులు.
అవును.
దాంట్లో మా వారం రోజులు మాదే ఉండే షూటింగ్ ఉండే.
హ్మ్.
మేము ఆదివాసీ క్యాడర్లు మాకు అక్కడ పాత్రలు ఇచ్చిండ్రు. అది మాది ఒక గ్రామం ఉంటుంది, ఆ గ్రామం లోపల ఒక అమ్మాయి హీరో అమిత్, ఇట్లా ఆ పాత్రలు మాకు ఆ పాత్రలు మేము పోషించాం.
హ్మ్. హ్మ్. ఎట్లా అనిపించింది అప్పుడు షూటింగ్‌లో పాల్గొన్నప్పుడు? వాళ్ళతో కలిసి?
ఆనందం అనిపించింది ఇటువంటి.
హ్మ్.
ఎందుకంటే telangana రాకముందు మనకు సినిమాలలో అవకాశాలు దొరకకపోవు.
హ్మ్.
ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా అంటే అడవుల జిల్లా, ఆదివాసుల జిల్లా కాబట్టి అందమైన జిల్లా అని కూడా ఒక పేరున్నది.
హ్మ్.
యావత్ భారతదేశం లోపల కాశ్మీర్ ఏ విధంగానైతే మనకు అందమైన రాష్ట్రమో, మన telangana రాష్ట్రానికి ఆదిలాబాద్ జిల్లా ఒక కాశ్మీర్ లాంటిది.
హ్మ్. హ్మ్.
అయితే ఇంతవంటి అందమైన జిల్లా మాకు అప్పుడు అనిపిస్తుండే ఇక్కడ షూటింగ్లు ఎందుకు జరుగుతలేవు అంటే ఒక వివక్ష.
అవును. హ్మ్.
ఎట్లా వివక్ష అంటే ఆంధ్ర వాళ్ళు షూటింగ్లో అన్ని పిక్చర్లు అన్నీ వాళ్ళే తీస్తుండ్రు, మన telangana వాళ్ళు చాలా తక్కువ.
అవును.
ఏమున్నా కానీ అక్కడి ప్రాంతాల్ని ఫేమస్ చేస్తుండ్రు. ఇంత పెద్ద గొప్ప ఆదిలాబాద్ జిల్లా, ఇన్ని పరిసర ప్రాంతాలు, సెలయేర్లు ఉన్నాయి, ఇంత అడవి ఉన్నది, అయినా దీన్ని గుర్తింపు రాలేదు.
హ్మ్. అవును.
అయితే ఎప్పుడైతే telangana వచ్చిందో అప్పటి నుంచి మనకు షూటింగ్లు ఇక్కడ రావడం ఎంతో సంతోషదాయకమైనటువంటి విషయం.
హ్మ్.
ఇక్కడ ఆదిలాబాద్ ఆనందాల్ని వాళ్ళు ఈరోజు ప్రపంచాన్ని చూపిస్తున్నారు.
హ్మ్.
చాలా సంతోషమైనటువంటి విషయం ఇది.
హ్మ్. అయితే ఇప్పుడు సినిమాలే గాకుండా కొన్ని జానపద పాటలకు సంబంధించిన ఆల్బమ్ షూటింగ్‌లలో కూడా పాల్గొన్నారు. ఆల్బమ్‌లలో కూడా నటించిండ్రు. వాటికి సంబంధించిన అనుభవాల్ని చెప్పుండ్రి.
తప్పకుండా. అయితే జనజానపద కళాకారుల సంక్షేమ సంఘం అని చెప్పేసి మామిడి లక్ష్మణ్ గారు దానికి అధ్యక్షులు, నేను జనరల్ సెక్రటరీ.
హ్మ్. హ్మ్.
అయితే మేమందరం ఒక కమిటీగా వేసుకొని ఒక పాట తీద్దాం మరి సంఘం తరపు నుంచి అని చెప్పేసి అనుకోని విరాళాలు సేకరించి, పెద్దల దగ్గర విరాళాలు సేకరించి ఒక పాట రాయడం జరిగింది.
హ్మ్.
అది కూడా మామిడి లక్ష్మణ్ గారు రాసిండ్రు. దాన్ని కూర్పు అన్నీ చేసుకొని పాట కూడా తనే వాడడం జరిగింది.
హ్మ్.
ఆదిలాబాద్ జిల్లాలోనే దాన్ని రికార్డు చేసినాం. ఎందుకంటే బయట రాష్ట్రంలో, బయట జస్ట్ రాష్ట్రాలలో జరుగుతుండే అప్పుడు ఆదిలాబాద్ జిల్లాలోనే ఈ మన ఇక్కడ ఊట్నూరు దగ్గర స్టూడియో, దాంట్లో మేము రికార్డ్ చేసి ఆదిలాబాదు అందాల్ని దాంట్లో బంధించాలన్న ఆలోచనతోటి ఓన్లీ ఆదిలాబాద్ పరిసర ప్రాంతం నలభై రెండు రకాల లొకేషన్స్ చూసిన తర్వాత ఇక్కడ ఒక గొప్ప డైరెక్టర్ ఉన్నాడు, ఫహీం సర్కార్ అని.
అవును. హ్మ్. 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 అవును.
ఆ ఫహీం సర్కార్ దగ్గరికి పోయి ఆ పాట ఇవ్వడం జరిగింది. టోటల్ దాన్ని స్క్రీన్ ప్లే స్క్రిప్ట్ మొత్తం రాసిండు.
హ్మ్.
ఇక్కడ నందిగామ అనే గ్రామం ఉన్నది, బరంపూర్ దగ్గర, బరంపూర్ నుంచి ఒక నాలుగు కిలోమీటర్ల దూరం వస్తుంది.
హ్మ్. తలమడుగు మండల్‌లో. ఆ!
నందిగామ అనే గ్రామం ఉన్నది. ఆ గ్రామము ఒక గ్రామం దగ్గర రేకులగూడ దగ్గర ఒక సెలయేరు తర్వాత ఒక కుంట ఉన్నది, అంటే చెరువు.
హ్మ్.
ఒక ఏడు కొండలు అక్కడ కనబడతా ఉంటాయి.
హ్మ్.
ఎంతో బ్రహ్మాండమైనటువంటి సన్నివేశం అక్కడ ఉన్నది, సీన్.
హ్మ్.
అయితే అక్కడ ఈ బంగారు బొమ్మ పాట మేము అక్కడ షూటింగ్ తీయడం జరిగింది. అక్కడ ఒక టూ డేస్, మళ్ళీ తర్వాత సీతగొంది ఈ జంగల్లో, అడవిలో.
హ్మ్. హ్మ్.
మళ్ళీ తర్వాత ఇక్కడ నిషాన్ ఘాట్ అని సీసీఐ దగ్గర ఉన్నది, అక్కడ కూడా మేము షూటింగ్ తీసినాం. ఆదిలాబాదు సీసీఐని ప్రపంచానికి చూపిద్దామన్న ఆలోచనతోటి సీసీఐ సన్నివేశం కూడా దాంట్లో పెట్టడం జరిగింది.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు సీసీఐ బంద్ ఉండి దగ్గర దగ్గర ఒక ఐదు వేల కార్మికులకు ఉపాధి కోల్పోయింది కాబట్టి రాష్ట్ర మరి కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ సీన్ని చూసి అది ఇక్కడ బంద్ ఉన్నది, మరి మరి దీన్ని పునర్నిర్మాణం చేద్దామన్న ఆలోచన రావచ్చేమన్న ఉద్దేశంతో మాకు ఒక ఆకాంక్షతోటి దాంట్లో పెట్టడం జరిగింది ఆ సీన్.
అవును. అవును. హ్మ్. తర్వాత ఇప్పుడు మీరు మీ ఏదైతే సంఘం ఆధ్వర్యంలో ఈ రకమైన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు కదా, మరి భవిష్యత్ కార్యాచరణ ఏమంటే ఇంకా ఏమైనా ఇంకా కొన్ని పాటలు కానీ సినిమాలు కానీ అవకాశాలు అట్లా మీ చేతిలో ఉన్నాయా? ఎట్లాంటి కార్యాచరణ ఉంది మీ ముందు ముందు ప్రణాళిక?
ప్రణాళిక ఏమున్నదంటే ఆదిలాబాద్ జిల్లా లోపల ఉన్నటువంటి కళాకారులని సమీకరణ చేసి మంచి పాత్రలు పాత్రధారులుగా వాళ్ళని తీర్చిదిద్దాలన్న ఆలోచన మా సంఘం ద్వారా ఉన్నది.
హ్మ్.
అయితే ముఖ్యంగా మొన్న కూడా ఒక రీసెంట్లీ ఒకటి మా ఊరు ఆర్ఎంపీ అని చెప్పేసి ఒక అర్జున్ అనే డైరెక్టరు, చిన్న పిల్లగాడు, అయినా చాలా జ్ఞాని, పది నిమిషాలు ఏముంటుంది అది.
హ్మ్. హ్మ్.
అతను ఒక సీరియల్ తీసిండు.
హ్మ్.
దాంట్లో నాకు ఒక పాత్ర ఏమి ఇచ్చిండంటే మామూలుగా పేషెంట్ పాత్ర ఇచ్చిండు. ముఖ్యంగా ఈ సినిమాలో అవకాశం రావడానికి కారణం ఏంటంటే ఆ పేషెంట్ పాత్రను వాళ్ళు చూసే ఇతను ఎలిజిబుల్, ఏ పాత్రనన్నా ఇతను చేయగలుగుతాడన్న ఉద్దేశంతో ఆ పాత్ర చూసి నాకు అవకాశం ఇచ్చింది ఈ సినిమాలో.
హ్మ్. మొత్తం మీద మీకు ఆసక్తి ఉన్న ఇటు జానపదం అటు సినిమా రంగంలో కొనసాగుతున్నారు, ఎట్లా అనిపిస్తున్నది?
చాలా ఆనందంగా ఉన్నది. ఇంకా మున్ముందు మేము ఇంకా మనం కళాకారులను ప్రోత్సహించి కళాకారులకు ఒక స్థాయికి తీసుకొని మా సంఘం ద్వారా మంచి భవిష్యత్తు ఇద్దామన్న ఆలోచన.
హ్మ్.
అయితే మేము ఒకటి ఏంటంటే ఆదిలాబాద్ లోపల చాలా వెనుకబడినటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ ఆడిటోరియం అనేది లేకుండే ఈ సంఘం ద్వారా మేము ఫైట్ చేసినాం, ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఇస్తే గొప్ప విషయం ఏంటంటే ఆదిలాబాద్ లోపల ఆడిటోరియం కూడా శంకుస్థాపన జరిగింది, ప్రారంభం కూడా నడుస్తున్నది, నిర్మాణ దశలో ఉన్నది.
శాంక్షన్ అయింది. హ్మ్. పనులు నడుస్తు
అది సంతోషదాయకరమైన విషయం. దా అది అయితే కళాకారులకు మంచి ప్రోత్సాహం దొరుకుతుందని చెప్పేసి, ఒక వేదిక దొరుకుతుందని చెప్పేసి నా ఆలోచన.
అవును. హ్మ్. ఒక వేదిక దొరుకుతుంది, హ్మ్. చాలా సంతోషం సంతోష్ గారు. ముఖ్యంగా మీ జానపద సినీ రంగాలకు సంబంధించిన అనుభవాల్ని పంచుకున్నారు, అట్లాగే మీ ఆసక్తుల అభిరుచుల్ని కూడా పంచుకున్నారు. ఈ రంగంలో మీ కళ ఏదైతే ఉందో అది రానున్న రోజుల్లో నెరవేరాలని ఆకాంక్షిస్తూ మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు జానపద సినీ రంగ అనుభవాలు ఆదిలాబాద్ పట్టణానికి చెందిన ఎల్లుల్ల సంతోష్తో ముచ్చట విన్నారు. ముచ్చట పెట్టింది కె. లెనిన్. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.